ప్రస్తుతం ఎక్కువగా ముఖ్యంగా ఫ్యామిలీ మ్యాటర్కి సంబంధించి ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పైన రకరకాల జడ్జ్మెంట్స్ వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో చాలామంది కూడా ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించినటువంటి ప్రతి జడ్జ్మెంట్ను కూడా వాళ్ళు నిశితంగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ రీసెంట్గా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పైన కొన్ని రకాల జడ్జ్మెంట్స్ వచ్చాయి. ముఖ్యంగా dowry డిమాండ్కి సంబంధించి కూడా వివిధ హైకోర్టులో కానివ్వండి, సుప్రీంకోర్టులో కానివ్వండి వివిధ రకాల జడ్జ్మెంట్స్ వచ్చాయి. ఈ నేపథ్యంలో కేవలం ఫో ఫోర్ నైంటీ ఎయిట్ ఏకి సంబంధించి dowry అడిగితేనే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టాలి అనేటువంటి రూల్ ఏం లేదు. సో వివిధ కారణాల రీత్యా కూడా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టొచ్చు అనేటువంటి ఒక జడ్జ్మెంట్ కూడా వచ్చింది. సో అంతేకాకుండా వివిధ బాంబే హైకోర్టులో కూడా ఈ ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి dowry కి సంబంధించి ఒక కొత్త రకమైనటువంటి జడ్జ్మెంట్ కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో ఈ dowry పైన ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి ఎలాంటి జడ్జ్మెంట్స్ ఉన్నాయి, ఈ కొత్తగా వచ్చినటువంటి జడ్జ్మెంట్స్ ఏంటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో మాట్లాడనుకున్నారు ప్రముఖ హైకోర్టు న్యాయవాది డాక్టర్ సాల్మన్ రాజు గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, ఈ ఫోర్ నైంటీ ఎయిట్కి సంబంధించి చాలా రకాల జడ్జ్మెంట్స్ ఉంటూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రీసెంట్గా వచ్చిన వాటిలో చూస్తే dowry అడగకపోయినా సరే ఫోర్ నైంటీ ఎయిట్ అనేది పెట్టొచ్చు అంటున్నారు. సో ముఖ్యంగా ఏంటి సార్ dowry కి కానీ ఫోర్ నైంటీ ఎయిట్కి కానీ ఉన్నటువంటి రిలేషన్ ఏంటి?
Okay. Firstly, section four ninety-eight A of I P C, of the Indian Penal Code. దాని డిస్క్రిప్షన్ ఏంటి అంటే, a husband or a relative of a husband subjecting the wife to cruelty. A husband, ఒక భర్త లేదంటే భర్త తల్లిదండ్రులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఎవరైనా కూడా భార్యని వేధింపులకి వేధింపులు చేస్తే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ సెక్షన్ అన్నది అప్లికబుల్ అవుతుంది అన్నారు. దాని తర్వాత దాని మీద క్లుప్తంగా ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అంటే ఏంటి అన్నది ఎగ్జాంపుల్స్ ఇవ్వబడ్డాయి. రీసెంట్గా మనం చూసాం, బాంబే హైకోర్టు ఒక చక్కటి జడ్జ్మెంట్ ఇచ్చింది లాస్ట్ వీక్ ఒక కేసులో. Mere demand of a dowry will not be four ninety eight A. A mere demand of a dowry అంటే కేవలం dowry అడిగినంత మాత్రాన అది section four ninety eight A కిందకి రాదు, వాటి పరిధిలోకి రాదు అని చెప్పి ఒక పెటిషనర్ ఫైల్ చేస్తే, హస్బెండ్ ఆయన పెటిషనర్ ఫైల్ చేస్తే, క్వాష్ కోసం ఫైల్ చేస్తే అది క్వాష్ చేయడం జరిగింది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ ఏంటి అంటే క్రుయాలిటీ. క్రుయాలిటీ ఏ విధంగానైనా ఉండొచ్చు. మరి ముఖ్యంగా four ninety eight A I P C ఏమంటుందంటే, ఒక భార్యని మెంటల్లీ కానీ లేదంటే ఫిజికల్లీ కానీ మీరు హ్యారస్ చేస్తే four ninety eight A applicable అవుతుంది. మీరు ఒక భార్యని dowry డిమాండ్స్తో ఆమెని ఫిజికల్గా టార్చర్ చేసి హ్యారస్ చేస్తే, టార్చర్ చేసినా కానీ మీకు అది ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కిందకు వస్తుంది dowry. కానీ బాంబే హైకోర్టు మనం జడ్జిమెంట్ చూసుకుంటే డిమాండ్ చేసినంత మాత్రాన it does not actually apply under section four ninety eight A అంటుంది. మియర్ డిమాండే కాకుండా dowry should have been given.
The husband and their relative should have actually taken dowry in form, అప్పుడు four ninety eight applicable అని చెప్పి Bombay High Court has actually you know quashed that petition. I P C ప్రకారం చూసుకుంటే ఎంతవరకు ఇస్తే, ఎంత డబ్బు తీసుకుంటే dowry కిందకి రాదు అన్నది మనము ఆలోచిస్తే, లా ఏం చెప్తుంది అంటే ఏదైనా కానీ భార్య కానీ భార్య కుటుంబం దగ్గర నుంచి రెండు వేల రూపాయల లోపు తీసుకుంటే అది four ninety eight dowry demand కింద, dowry హారాస్మెంట్ కింద రాదు లా ప్రకారం. అది అఫ్కోర్స్ ఇవన్నీ బ్రిటిష్ చట్టాలండి. ఆ రోజుల్లో it was two thousand rupees. దాన్ని మళ్ళీ I don't think as far as my knowledge goes by దాన్ని మళ్ళీ అమెండ్ చేసి ఆ వాల్యూని ఇంక్రీజ్ చేయటం అన్నది ఇప్పుడు దాకా జరగలేదు. And I think the Supreme Court should intervene. So దాని మీద ఒక క్లారిటీ అనేది లేదు. ఆ క్లారిటీ కలగజేస్తే బాగుంటుంది. So anything above two thousand rupees falls under dowry. So ఎవరు ఏది చేసినా రెండు వేల రూపాయలు ఉంటేనే అది dowry కాదు అని చెప్పి as per law we see that అండి.
ఓకే, అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం చూస్తే dowry అడగడం అనేది అంటే కొంతమేర యాక్సెప్టబుల్, ప్లస్ దానికి ప్రెజర్ చేస్తే మాత్రం అది ఖచ్చితంగా క్రూయాలిటీ కిందకి వస్తుందని అనుకోవచ్చు సార్?
Dowry డిమాండ్, dowry అన్నది ఇల్లీగల్ ఎప్పుడు అవుతుంది, ఫోర్ నైంటీ ఎయిట్ ఎప్పుడు అప్లికబుల్ అవుతుంది? లేదంటే four ninety eight of I P C కాకుండా ఒక మైనర్ యాక్ట్ కూడా ఉంది, The dowry D P act అంటాం.
okay.
The dowry ప్రా ప్రాహిబిషన్ యాక్ట్ అన్నది ఒక మైనర్ చట్టం తీసుకొచ్చారు. ఈ మైనర్ చట్టం ప్రకారం sections three and four of the D P Act. So ఈ three and four of D P Act ఎప్పుడు అప్లికబుల్ అవుతుందంటే మీరు భార్యను కానీ భార్య కుటుంబీకులను కానీ పెళ్లి సమయంలో కానీ పెళ్లి తర్వాత కన్సిక్యూటివ్ టైంలో కానీ మీరు ఒకవేళ dowry డిమాండ్ ఏదన్నా చేస్తే, dowry కావాలని మీరు ఆవిడని హారెస్ చేస్తే section three and four of D P Act తర్వాత four ninety eight of I P C ఇవి అప్లికబుల్ అవుతాయి. ఎప్పుడు అప్లికబుల్ అవ్వవు అంటే భార్య కుటుంబం ఉంది, భర్త కుటుంబం ఉంది, అన్యోన్యంగా వాళ్ళ తరఫున వాళ్ళు స్వగా మీరు డిమాండ్ చేయకుండా, మీరు ఆమెను హారెస్ చేయకుండా, మీరు ఆమెని టార్చర్ చేయకుండా వాళ్ళు సొంతగా వాళ్ళ ఓన్ కాన్సెంట్తో ఇస్తే తీసుకుంటే అది దీని కిందకి రాదు. ఎందుకంటే మీరు అక్కడ టార్చర్ చేయలేదు, మీరు ప్రెషర్ పెట్టలేదు, మీరు హారెస్ చేయలేదు, మీరు మెంటల్ ఫిజికల్ టార్మెంట్ చేయలేదు. వాళ్ళు సొంతగా వాళ్ళ కూతురు బాగుండాలని చెప్పి వాళ్ళ కూతురుకి ఏదన్నా ఇచ్చుకొని ఉండుంటే, వాళ్ళకు ఆబ్జెక్షన్ లేకపోతే వాళ్ళు దాన్ని ఆబ్జెక్ట్ చేయకుండా, వాళ్ళు దాన్ని ఇల్లీగల్ అని అనుకోకుండా ఉన్నంత వరకు it cannot be deemed as dowry demand అండి.
ఓకే, అంటే కేవలం డౌరీయే కాకుండా సో మిగతా సందర్భాల్లో ఎప్పుడు ఈ ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టచ్చు? అంటే క్రుయాలిటీ అనేది ఎప్పుడు సార్, ఏ ఏ సందర్భాల్లో మనం దాన్ని నిరూపించవచ్చు, పెట్టవచ్చు కేసు?
ఇప్పుడు చాలా పర్యాలు మనం చూస్తాం, పెళ్ళైన తర్వాత భర్త కానీ భర్త కుటుంబీకులు కానీ ఏమంటారు, లేదు మా అబ్బాయికి కారు కావాలి, నాకు కారు కావాలి, నేను ఆఫీస్కి వెళ్ళి రావడానికి నాకు కష్టం అవుతుంది, కారు మీ అమ్మ నాన్నకి వెళ్ళి కారు డబ్బులు తీసుకురా, లేదంటే కారు కొనుక్కొని తీసుకొని రా అంటారు. తర్వాత లేదంటే ఏదైనా ప్రాపర్టీ ఉంది, మీ నాన్నకి చెందిన మల్టిపుల్ ప్రాపర్టీస్ ఉన్నాయి, దాంట్లో పెట్రోల్ బంకో ఏదో ఇంకొక ప్రాపర్టీ మాన నా పేరు మీద ట్రాన్స్ఫర్ చెయ్యి, దాని ఇన్కమ్ అంతా కూడా నేను తీసుకుంటా అని ఇట్లాంటి డిమాండ్స్ ఏదన్నా చేసి ఇట్లాంటి వాటి వాటిల్లో మీరు కనుక టార్చర్ కానీ ప్రెషర్ కానీ పెడితే అది క్రుయాలిటీ కిందకు వస్తుంది. You have no right whatsoever to force and get the property transferred or you know get the money from the family of the wife అండి. So this comes under cruelty.
Four ninety eight ఏకి సంబంధించి కేవలం dowry డిమాండే కాదు, వివిధ రకాలైనటువంటి క్రుయాలిటీ, మానసికంగా కానీ శారీరకంగా కానీ హింసించడం అనే విషయంలో మాత్రం four ninety eight A applicable అవుతుందనే విషయం మాత్రం ఈ జడ్జ్మెంట్స్ ద్వారా తెలుస్తుంది. వీడియో సంతోష్తో శ్రవణ్, abn Andhra Jyothi, హైదరాబాద్.